హలో అండి, ఇవి ఏం దోశలో తెలుసా? దొండకాయతో చేసిన దోశ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా పది నిమిషంలో పది నిమిషాల్లో చేసుకోవచ్చు, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా. మరి దొండకాయ దోశ ఎలా ఏంటి అనేది మీకు ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. మరొక ఈజీ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ అండ్ హెల్దీ కూడా. ఇన్స్టెంట్గా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అదేంటో తెలుసా? దొండకాయతో దోశలు అయితే చేయబోతున్నాను. మరి దొండకాయతో దోశలు ఎప్పుడైనా తిన్నారా? తినని వాళ్ళు ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి పప్పులు అవసరం లేదు. తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారు. మరి దొండకాయ దోశ ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనం దొండకాయలను అయితే కట్ చేసేసుకుందాము. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు పది నిమిషాల్లో. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుంది. కాయగూర తినని వాళ్ళకి ఒకసారి ఇలా చేసి ఇవ్వండి. పిల్లలైతే మామూలుగా తినరు కదా వెజిటేబుల్స్, ఇలా చేసి ఇస్తే దోశలాగా ఇష్టంగా తినేస్తారు. ఇలాగే అన్నీ కూడా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకున్నా చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బొంబాయి రవ్వ అండి. ఇది వచ్చేసి సుజ్జి రవ్వ అంటారు కదా, ఇదైతే తీసుకున్నాను ఒక కప్పు. ఇదే ప్లేస్లో మీరు బియ్యమైన నైట్ నానేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి ఇంకా బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. ఒక కప్పు అయితే తీసుకున్నాను చూడండి. ఈ కప్పుతో ఒక కప్పుకి ఒక కప్పు దొండకాయ ముక్కలను అయితే వేసుకుందాము. కరెక్ట్ ఒక కప్పుకి ఒక కప్పు అయితే వేసుకుంటున్నాను. మీకు కరెక్ట్ కావాలనుకుంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా ఇందులోకి వేసేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి ఇలా చిన్న కట్ చేసేసుకొని వేసుకోండి. కొంచెం జీలకర్ర జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక ఇందులోకి కొంచెం పెరుగు అయితే వేసుకుందాము. వేసుకోకున్నా పర్లేదు, వాటర్ వేసుకోవచ్చు. కొంచెం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఈ కప్పుతో పావు కప్పు అయితే వేస్తున్నాను చూడండి పెరుగు. మీరు ఉత్త నీళ్ళైనా వేసుకొని చేసుకోవచ్చు మిక్సీ పట్టుకొని. ఇలా కలిపేసుకొని మీరు మిక్సీ జార్ పెద్దదైతే అన్నీ దాంట్లోకే వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను నీళ్ళు అయితే వేస్తున్నాను చూడండి, ఒక కప్ అయితే వేస్తున్నాను. మీరు నీళ్ళు అనేది చూసుకొని మిక్సీ పట్టుకునేటప్పుడు మనం సేమ్ దోశ బ్యాటర్ లాగా చూసుకొని వేసుకోండి నీళ్ళు. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా దోశలు ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అనమాట. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు వెంటనే మిక్సీ పట్టేసుకుందాం మనము. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. మీకు ఎన్నిసార్లు అయితే అన్నీ, మీరు అప్పుడే రవ్వ ఎంత తీసుకుంటే మీరు మనకు తెలుస్తుంది కదా అప్పుడే మీకు ఎంత అనేది. సేమ్ ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం గట్టిగా అయితే ఉంది, నీళ్ళు అయితే వేసినాను. వేసుకొని మరి మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి చూడండి. ఇంకా అది పట్టేసుకున్నాం కదా, ఇంకా కొంచెం అయితే ఉంది, ఇంకా అది కూడా పట్టేసుకుందాము. సేమ్ ఇలా ఇలాగే ఇందాక ఇలా పట్టుకున్నాము అలాగే. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టేసుకున్నాను. మొత్తం కూడా ఇందులోకి వేసేసుకొని నీళ్ళు మీకు సరిపోకపోతే చూసుకొని వేసుకోండి. సేమ్ మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో ఇలా ఉండాలి చూడండి. మీరు కావాలంటే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు నీళ్ళు తక్కువ వస్తే. ఇప్పుడు ఇందులోకి మన రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ అంత వంట సోడా వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం రవ్వ వెంటనే మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి మనకు కొద్దిసేపు నానాలి కాబట్టి పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దాము. పదహైదు నిమిషాలు మూత పెట్టేసుకొని రెస్ట్ ఇచ్చి ఈలోపు చట్నీ చేసేసుకుందాం. ఇంకా చట్నీకి అయితే పెట్టేసుకుందామండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. నూనె వేసేసుకొని నూనె వేడెక్కాక కొంచెం కొన్ని పల్లీలు అయితే వేసుకుందాము. పల్లీలు వేసుకొని వేయించుకున్నాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయితే కావాలి.
ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పల్లీలు ఇందులోకి పప్పులు అయితే వేసుకుందాము. పప్పులు కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకోవాలి. ఇలా పప్పులు కూడా వేగిన తర్వాత ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం పక్కకి వీటిని. ఇప్పుడు అలాగే అదే కడాయిలో కొన్ని పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం నూనె అయితే వేసుకొని మగ్గించుకుందాము. మీ కారాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా వేసుకొని మగ్గించుకోండి. ఇలా ఉల్లిపాయలు కూడా మగ్గిన తర్వాత ప దీంట్లోకి కొంచెం చింతపండు, ఎల్లిపాయలు అయితే వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. వేయించుకున్న పల్లీలు పప్పులు మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇంకా అందులోకి పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా మగ్గించుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. మన రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని నీళ్ళు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. చట్నీ అయితే ఈ విధంగా నీళ్ళ చట్నీ లాగా ఉండాలి చూడండి. ఇప్పుడు తిరువాత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు అదే కడాయిలో కొంచెం జీలకర్ర, ఆవాలు, నూనె వేడెక్కిన తర్వాత వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని తిరువాత పెట్టేసుకుంటే అంతే, మనకు చట్నీ అనేది రెడీ అయిపోతుంది. అంతే అండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకు రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. దోశ అయితే వేసేసుకుందాం. దొండకాయ దోశలోకి ఈ చట్నీ చాలా బాగుంటుంది, ఇడ్లీలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనం దోశ వేసేసుకుందాం ఇప్పుడు. ఇంక ఇక్కడైతే పెన్నం అయితే వేడెక్కింది చూడండి. ఇప్పుడైతే ఇంకా దోశ అయితే వేసేసుకుందాము. అంటే ఉల్లిగడ్డ అయితే రుద్దుకుందాము. కొంచెం పాత పెన్నం కదా, అందుకోసం అయితే రుద్దుతున్నాను. ఇలా వేడెక్కిన తర్వాత కొంచెం నీళ్ళు అయితే వేసుకొని, వేసుకునేటప్పుడు పిండి కలిపి వేసుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి, రావు అనేకైతే అస్సలు లేదండి. దొండకాయతో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ ఉంటాయి టేస్ట్ మటుకు. తినని వాళ్ళకి ఇలా చేసి ఇవ్వండి. ఇప్పుడు కొంచెం నూనె అయితే వేసుకుందాం పైన. నూనె లేకపోయినా కూడా వస్తాయి. ఇలా చూసారు కదా ఎంత ఈజీగా వస్తుందో మనకి. ఇన్స్టెంట్గా అయినా చాలా అంటే చాలా బాగా వస్తుంది చూడండి దోశ మటుకు. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని కాల్చుకుందాము. ఇంకోటి సెట్ దోశలాగా కూడా చూపిస్తాను. ఇలా రెండు సైడ్లా కాల్చుకొని తీసేసుకోవడమే. దొండకాయ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సెట్ దోశ వేసుకుందాము చిన్నగా, ఎలా అయినా వస్తాయి.
ఇలా ఒక ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవద్దండి. ఇలా ఈ విధంగా వేసుకోవడమే. రెండు ఏవైనా కానీ మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ మటుకు. కొంచెం నూనె అయితే వేసుకుందాం. చూసారు కదా బబుల్స్ ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఇంకో సైడ్ తిప్పేసుకుందాం. మెత్తగా భలే ఉంటాయి దోశలు. చూసారా ఎంత బాగుందో. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో దోశలు. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా అయితే చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూద్దాం టేస్ట్. ఇప్పుడు చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. పిల్లలకి మటుకు ఇలా చేసిస్తే ఇష్టంగా తినేస్తారు. చూసారా, ఇది సెట్ దోశ అనమాట. చాలా అంటే చాలా మెత్తగా ఉంది చూడండి, ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి కొంచెం క్రిస్పీగా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. దొండకాయ ఇష్టం లేని వాళ్ళకి ఇలా దోశలు చేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు, మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే దొండకాయ దోశ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఖచ్చితంగా ట్రై అయితే చేయండి. Thanks for watching. Bye.